ఓకే, కడప జిల్లా కాశినాయన మండలము ఈ చెన్నవరం నుంచి పాపిరెడ్డిపల్లెకు పోయే దారిలోన ఒక బంజరు భూమిలో ఈరోజు ఉదయము ఒక మహిళ శవము చంపబడి ఉన్నట్లుగా సమాచారంలో వచ్చినప్పుడు మన పోలీసు వారు ఇక్కడ వచ్చినటువంటి నేరస్థలానికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. సో ఆమెను తలపైన రాయితో కొట్టి అట్లాగనే మొహం కనపడకుండా చేసి చంపడం జరిగింది. దీని విషయమై ప్రాథమికంగా పరిశీలిస్తే కనుక ఆమె శరీరం పైన ఉన్నటువంటి పుట్టుమచ్చ, ఇది టాటూ ద్వారా ఆమె ఆమె పేరు, ఆమె భర్త పేరు నాజిల్ అని చెప్పేసి, ఆమె కరీమున్నిసా అని చెప్పేసి అని, ఈమె చాపాడు మండలము కాదర్పల్లె గ్రామానికి చెందినటువంటి వాసిగా మనకు తెలుస్తుంది. ఇంకా ఫర్దర్ క్లారిఫికేషన్ కోసము వాళ్ళ పేరెంట్స్ని కూడా రమ్మని వచ్చి వాళ్ళ దాఖలు ఉన్నారు. ఇంకా దీంట్లో ఉన్నటువంటి ఆధారాల కోసమని, తర్వాత ఇంకా దానికోసమని చెప్పని క్లూస్ టీమ్ను కూడా రప్పించడం జరిగింది. సో నేర నేరస్తులు ఎవరు అన్నటువంటిది, దీన్ని ఎవరు చేసినారు అన్నటువంటి దాని గురించి కూడా మా సిఐ గారి ఆధ్వర్యంలో సిఐ గారు విచారణ చేస్తారు, దర్యాప్తు చేస్తారు. సో ఫర్దర్ ఏమన్నా ఉంటే కనుక మీకు తెలియజేస్తాం.